శ్రీను వైట్ల, వినాయక్ వీళ్ళందరూ బ్రహ్మాండమైన హిట్లు ఇచ్చారు కదమ్మా.
అవును సార్.
హీరోలు కంటిన్యూ అవుతున్నారు కానీ ఏదో వీళ్ళ మూలానే ఏదో వాళ్ళ ఇదైనట్టు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొత్త డైరెక్టర్స్ వచ్చారంటే మొన్న పక్కన పెడతారు అని చెప్పి 25 ఏళ్ల క్రితం నేను కొత్త వాడిని ఆహ్వానిస్తాము, ఈ పరిస్థితి వస్తుందని చెప్పి సీరియల్స్ మొదలుపెట్టాను 25 years back. You are be prepared for.
Shanti
అసలు ఎప్పుడూ మనమే ఉండాలనుకోవటం కూడా కరెక్ట్ కాదు.
అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ ఏదో స్టార్డమ్ జనాలు అయిపోయారు. ఎప్పుడైనా మీకు మీరు ఫోన్లు చేస్తే ఎత్తకపోవడం అంటే ఏమైనా అలా అలా ఏం లేదు.
లేదు, నేను
కోపం వచ్చింది ఎవరి మీదైనా?
అసలు నేను బుక్ రాసాను, వెళ్ళేప్పుడు ఇస్తాను నీకు. నేను సినిమాకి రాసుకున్న ప్రేమ లేఖని. అందులో వెంకటేష్ బాబుని, మహేష్ బాబుని, అల్లు అర్జున్ని, మొన్న హృతిక్ రోషన్ లాగా ఉండే మన రోషన్ని, శ్రీలీల, వీళ్ళందరిని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు పుస్తకంలో కొన్ని రాసింది ఏంటంటే, నేను ఇంట్రడ్యూస్ చేశాను అని ఎప్పుడు అనుకోను, నా బాధ్యతగా ఫీల్ చేశాను.
రెస్పాన్సిబిలిటీ.
ఎందుకంటే వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ నుంచి వచ్చారు, అది ఏమైనా అటు ఇటు అయితే నా మీద పడేది.